నమస్కారం. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ప్రముఖ జ్యోతిష్య వాస్తు నిపుణులు ఉమామహేశ్వరరావు గారు ఉన్నారు. వారితో మాట్లాడిద్దాం. నమస్కారం గురువుగారు.
ఆయుష్మాన్ భవ.
కర్కాటక రాశి వారికి జనవరి నెలలో ఎలా ఉండబోతుందో తెలియజేస్తారా?
కర్కాటక సంశాకరః. కర్కాటక రాశిపతిగా ఆధిపత్యాన్ని వహించిన వాడు చంద్రుడు. చంద్రుడు శుభదాయకుడు అయ్యాడు ఇక్కడ, అశుభదాయకుడు అవ్వలేదు. ఎప్పుడైతే శుభదాయకుడు అయ్యాడో కర్కాటక రాశి వారికి చంద్రుడు ఉన్న స్థానం ఎక్కడున్నది? అసలు సింహరాశిలో ఉన్నాడు. అంటే కర్కాటక రాశికి ధనస్థానం అయింది అది. ధనాధిపత్యాన్ని వహించిన వాడు రవి. రవిచంద్రులిద్దరు మిత్రులు. అయితే ఈ యొక్క రవి యోగదాయకమైన స్థితిలోనే ఉన్న ఉన్న పరిస్థితిలో ఉన్నప్పుడు చంద్రుడు కూడా అక్కడే కలిపి ఉన్నాడు. కాబట్టి కర్కాటక రాశి వారికి కొన్ని కొన్ని ఇబ్బందికరమైన పరిస్థితులు ఉన్నా కొన్ని కొన్ని శుభ ఫలితాలు పొందుతారు. ఎలాగంటున్నారంటే కర్కాటక రాశి వారు ఒక దాని మీద నిలకడగా ఉండలేరు. ఒక నిర్ణయాన్ని తీసుకుంటారు, అమలుపరిచే లోపల అబ్బాయి ఇది కాదు ఇంకోటి చేద్దాం అనుకుంటారు. పోనీ అదేనా చేయవయ్యా, అబ్బాయి ఇది కూడా చేయను ఇంకోటి చేస్తానంటాడు, ఇది కాదు ఇంకోటి చేస్తాను, ఇలా మారిపోతూ ఉంటుంది ప్రస్తుత కాలంలో ఈ యొక్క జనవరి నెలలో ఈ కర్కాటక రాశి వారందరికీ కూడా. అయితే ధన విక్రయాలు అంటే ఏదైనా కొనడాలు అమ్మడాలు వంటి వాటిలో సందేహాత్మకంగా చేస్తారు వీళ్ళు. సందేహం అంటే అమ్మితే నష్టపోతామేమో, కొంటే నష్టపోతామేమో, ఈ యొక్క మీమాంసతో చేస్తున్నారు. ప్రతి ఫలితాన్ని కూడా అలాగే ఆలోచిస్తారు. ఈ ఆలోచించినందువల్ల కొన్ని విధాలుగా నష్టం జరుగుతుంది. ఎంతైనా కొంచెం మనం ఆలోచించుకుని ఏ పని చేయాలనుకున్నామో దాని గురించి ఎంతవరకు లాభం ఉంది, ఎంతవరకు నష్టం ఉంది అని మనం ఆలోచన చేయాలి. ఇది ఆలోచన మారిపోతూ ఉంటుంది. ఎందుకని చంద్రతత్వం సగమే వచ్చింది అక్కడికి. పంచమ చంద్రుడు అంటే పౌర్ణమి వెళ్ళిన ఐదవ రోజు, పౌర్ణమి వెళ్ళిన ఐదవ రోజు నాడు చంద్రుడు తగ్గిపోయాడు, పెరగలేదు, తగ్గుతూ వస్తున్నాడు, తగ్గుతున్నాడు. అందుకని నిలకడ తత్వాన్ని కోల్పోతాడు. చంద్రుడు ఎప్పుడూ కూడా పదిహేను రోజులు పూర్ణత్వం, పదిహేను రోజులు క్షీణత్వం. ఆ యొక్క క్షీణ పూర్ణత్వాల వల్ల వచ్చే ఫలితాలు ఏంటంటే ఆలోచనాపరమైన బుద్ధులు అటు ఇటు మారడం. ఇటువంటి ఫలితాలని ఎక్కువగా కర్కాటక రాశి వారు పొందుతున్నారు. సరే, అలా జరిగితే జరిగింది, దాన్ని నా పక్కన పెడదాం. అయితే కర్కాటక రాశి వారికి ఆదాయ వ్యవహారాలు ఎలాగున్నాయి? వీరికి చేతి నిండా డబ్బు ఉంది, చేతి నిండా డబ్బు ఉంది, ఖర్చు పెట్టే విధానం మాత్రం సరిగ్లేదు. డబ్బుండగానే సరికాదు, ఖర్చు పెట్టే విధానాన్ని తెలుసుకోవాలి. ఫలానా వస్తువు మనం కొంటున్నామంటే దాని యొక్క విలువ ఎంత, దీని యొక్క ఫలితం ఎంత, దాన్ని మనం ఏ రకంగా వా వాడుకుంటాము అని ఆలోచన ఉండాలి. ఈ ఆలోచన లేనందువల్ల వీళ్ళకి ఖర్చు పెట్టే విధానం తెలియదు. అంటే చేసే ఖర్చు అంటే వృధా ఖర్చు అని చెప్పాలి. ఒక మాటలో చెప్పమంటే వృధా, ఉపయోగకరం లేని ఖర్చు చేస్తున్నారు. కానీ డబ్బు ఉంది, ఆదాయం బాగుంది, వచ్చేవారు అనుకున్న దానికంటే పది రెట్లు ఎక్కువ ఆదాయం పొందుతున్నారు వీళ్ళు. ఆదాయాన్ని పొంది కూడా దాన్ని ఖర్చు పెట్టే విధానం తెలియకపోతే అది వ్యర్థమైపోద్ది. అటువంటి పరిస్థితులు పొందుతున్నారు. సరే, గృహిణీలు ఎలాగున్నారు అంటే భార్యాభర్తల మధ్య బంధం ఎలాగుంది? అత్యధిక ప్రేమానుబంధం కలిగి ఉంది. ఈ యొక్క మా నెలలో జనవరి నెలలో కర్కాటక రాశి వారు భార్యాభర్తల అనుబంధం అత్యంత ప్రేమదాయకంగా ఉంటుంది. ఎందుకని ప్రేమదాయకంగా ఉందంటే కుజుడు వక్రించినా కూడా రవితో కలిపి ఉన్నందువల్ల, మిత్రగ్రహాలు అయినందువల్ల ఈ కర్కాటక రాశి వారికి భార్యాభర్తల బంధం బల బలమైన బంధంగా ఉంటుంది. అంటే ఒకరినొకరు ప్రేమాభిమానంగా ఉండడము, ఒకటికొకటిసారి పది ఆలోచించుకోవడము, ఆలోచించి చేసిన నిర్ణయాన్ని సముచితంగా మార్చుకోవడము అనేవి జరుగుతూ ఉంటాయి. కాబట్టి భార్యాభర్తల బంధం బాగుంది. అలాగే ఆడపిల్లల సంగతి తీసుకోవాలి. ఇక్కడ వివాహం కాని వారు ఆడపిల్లల గురించి తీసుకోవాలి. కర్కాటక రాశి వారు ఆడపిల్లలకి వివాహం ఏ రకమైన పరిస్థితి వస్తుంది అంటే ఎక్కువగా ఆలోచించే పరిస్థితులు కలగడము, ఇంచుమించుగా ఏప్రిల్ నెల దాకా వివాహం అవ్వదు. ఇక్కడ ఫిబ్రవరి నెలలో ముహూర్తాలు ఉన్నాయి, ఏప్రిల్ తర్వాత ఉండే ముహూర్తాల్లోనే అవుతాయి. ఆ తర్వాత వచ్చిన దాంట్లో వివాహం జరుగుద్ది. కానీ ఇప్పుడు మాత్రం వీళ్ళు ఎన్ని ప్రయత్నాలు చేసినా ఆడపిల్లల విషయంలో వివాహాన్ని సమకూర్చలేరు. అలాగే ఈ యొక్క కర్కాటక రాశి వారిలో మీరు అడుగుతారు కాసేపు అలా విద్యార్థులకి ఎలాగుందండి, విదేశీ యోగం ఉందా లేదా అని ఎలాగో నువ్వు అడుగుతావు అమ్మాయి. కాబట్టి అదే నేను ముందు చెప్తున్నాను, విద్యార్థి విధానం అనుకూలవంతంగా ఉంది. చదువు విషయంలో చాలా పీస్ ఆఫ్ మైండ్కి వెళ్ళిపోతున్నారు వీళ్ళు. ఎంత ఒకసారి చదివింది గుర్తుండిపోతుంది. అలాగే విదేశయానం చేయాలంటే ఆటంకపడుతున్నారు, విదేశయానానికి ఆటంకం వస్తుంది, కానీ చదివిన చదువుకి సాఫల్యత కలుగుతుంది. అలాగే ఆరోగ్య విషయాలు చూసుకుంటే కూడా ఈ కర్కాటక రాశి వారికి ఆరోగ్యం కూడా సు సుఖముఖంగా ఉంది. అంటే అనారోగ్యానికి గురవ్వాల్సిన అవసరం లేదు. ఏదో చిన్న చిన్నగా తలకాయ నొప్పి వచ్చిందంటే దాన్ని అనారోగ్యం అనరు. అలాగే మేజర్ ప్రాబ్లమ్స్ ఏమీ లేవు కర్కాటక రాశి వారికి. అలాగే ఇక్కడ మనం ఒక నెగటివ్ కూడా చెప్పుకోవాలి. ఏది ఆ నెగటివ్ అంటే కర్కాటక రాశి మీద రాహు దృష్టి పడి ఉన్నది. రాహు ఎప్పుడైతే పడి ఉందో సర్పదోష విధానాన్ని చెప్తున్నది. కాబట్టి వీళ్ళకి వాహన ప్రమాదం ఉంది. కర్కాటక రాశి వారికి వాహన ప్రమాదం ఎప్పుడైతే ఉంది అంటే పదమూడవ తారీఖు నుంచి ఇరవై ఏడవ తారీఖు దాకా, పదమూడు నుంచి ఇరవై ఏడు, పదమూడు రాహు సంఖ్య, ఒకటి మూడు కలిపితే నాలుగు, నాలుగు రాహు సంఖ్య. అందుకని పదమూడు నుంచి ఇరవై ఏడు వరకు, ఇరవై ఏడు అంటే రెండు ఏడు తొమ్మిది, తొమ్మిది కుజ సంఖ్య. రాహు కుజులిద్దరికి శత్రువులు కాబట్టి ఈ లోపులోనే వాహన ప్రమాదం సంభవించే పరిస్థితి ఉంది. ఈ వాహన ప్రమాదం జరగకుండా ఉండాలి. కర్కాటక రాశి వారు ఏం చేయాలి? పరిహారం చేసుకోవాలి. ఎప్పుడు చేయాలి అంటే రేపు ఒకటో తారీఖు కాడి నుంచి కానీ, లేకపోతే రెండు కానీ మూడు కానీ, సోమవారం, రేపు సోమవారం వచ్చింది ఒకటో తారీఖు, సోమవారం వెళ్ళిన తర్వాత మళ్ళీ సోమవారం, పండగ ఉంది, అది ఉంది, ఇది ఉంది అని కాదు, కంపల్సరీ చేసుకోవాలి. ఏం చేయాలి అంటే ఒక ధర్మకొల్ల ప్లేట్ తీసుకోండి, కొంచెం స్టిప్గా ఉండేది, భోజనం చేసే ప్లేట్లు అది. ఆ ప్లేట్లో ఒక అరిటాకు వేయండి, లేత అరిటాకు వేయాలి. అరిటాకు వేసి కేజీంపావు బియ్యం, దుడ్డు బియ్యం కాదు, మంచి బియ్యం, ఆ బియ్యం పోయండి. ఆ బియ్యం పోసిన తర్వాత ఆ బియ్యంలో సరిచి దాంట్లో ఒక ప్రమిది పెట్టండి. ఆ ప్రమిదిలో ఒక దీపం పెట్టండి, ఆవు నెయ్యితో దీపం పెట్టండి. ఆ దీపం పెట్టిన తర్వాత ఈ యొక్క పళ్ళాన్ని ముందుగా సోమవారం నాడు ఉదయాన్నే ఇంటికాడ పెట్టుకుని దేవుడి దగ్గర పెట్టి పూజ చేసుకోండి. పూజ చేసిన తర్వాత ఈ బియ్యంలోని కొంచెం పాలు కూడా చిలకరించాలి, పాలు చిలకరించాలి. ఆ తర్వాత దాన్ని తీసుకుని వెళ్ళి బ్రాహ్మణ దగ్గరికి వెళ్ళి దీపాన్ని వెలుగుతూ ఉండగానే, దీపాన్ని ఒకవేళ దీపం ఇక్కడి నుంచి గుడి దగ్గరికి వెళితే ఆరిపోద్దన్న ఉద్దేశం ఉంటే గుళ్ళో వెలిగించండి దీపం, తప్పులేదు. దీపం వెలుగుతూ ఉండగానే ఆ దీపంతో సహా బ్రాహ్మణుడికి సంకల్పం చెప్పమనండి. సంకల్పం చెప్తే సంకల్పం చెప్పిన తర్వాత బ్రాహ్మణుడి చేతిలో పెట్టండి, బియ్యాన్ని దానం ఇవ్వండి. ఆ తర్వాత ఆయనకి సంభావన ఇవ్వండి. సంభావన ఇచ్చి నమస్కరించండి, కాళ్ళకు మొక్కద్దు. నమస్కరించిన తర్వాత సోమవారం కాబట్టి ఆ రోజు శివ తత్వానికి సంబంధించింది కానీ శివాలయంలోని అభిషేకాన్ని చేపించాలి. ఏ అభిషేకం చేయించాలి? అభిషేకాలంటే చాలా ఉన్నాయి. మహారుద్రాభిషేకం అని చెప్పాలి. దానికి పదహారు కొబ్బరికాయలు కూడా పడతాయి. ఒకటి రెండు కాదు, పదహారు కొబ్బరికాయలు కొడతారు. ఒక బ్రాహ్మణుడి వల్ల అవ్వదు, ఇద్దరు ముగ్గురు చేస్తారు. మహారుద్రాభిషేకాన్ని చేపించండి. మహారుద్రాభిషేకంలో మీరు కంపల్సరిగా తీసుకెళ్ళవలసినది ఏంటంటే చెరుకు రసము, పాలు, పెరుగు, తేనె, నెయ్యి, చందనం ఇవన్నీ మామూలే. ఇది కాకుండా కంపల్సరీ పచ్చ కర్పూరం అని ఉంటుంది. ఆ పచ్చ కర్పూరాన్ని పౌడర్గా చేసి ఆ పచ్చ కర్పూరాన్ని నీళ్ళల్లో కలిపి ఆ నీళ్ళు అభిషేకం జరగాలి. అలాగే చెరుకు రసముతో పాటు ఐదు రకముల పళ్ళ రసాలు అయిన, అంటే యాపిల్ జ్యూస్, అలాగే బత్తాయి, కమలా, బొబ్బాయి, ఇటువంటి పుచ్చకాయ, ఇలా వాటర్ మిలన్ అంటారు కదా, అటువంటి జ్యూసులు కూడా చేసుకుని పట్టుకెళ్ళాలి. ఈ ఐదు రకాల జ్యూసులు చేసుకో వేయాలి. వేసిన తర్వాత వస్త్ర నివేదన చేయాలి. స్వామివారికి వస్త్రాన్ని ఇవ్వాలి.
ఓ తలపాగా కింద పెట్టాలి, అది కూడా ఇవ్వాలి. ఇలా చేసుకున్న తర్వాత ఆ రోజు నాడు మధ్యాహ్నం నిద్రపోకూడదు. సాయం సంధ్యా సమయంలో కూడా శివదర్శనం చేసుకోవాలి. సాయం సంధ్యా సమయంలో కూడా శివదర్శనం చేసుకోవాలి. ఇలా చేసుకుంటే సోమవారం నాడు ఈ దానాన్ని ఇచ్చి ఈ రకమైన పరిస్థితులు చేస్తే వాహన ప్రమాదాలు తొలగిపోయి సుఖ సంతోషంగా ఉండే పరిస్థితులు ఈ యొక్క కర్కాటక రాశి వారికి వస్తుంది. అంటే పదమూడు ఇరవై ఏడు సంఖ్యను గుర్తుపెట్టుకోవాలి. పదమూడో తారీఖు రాహు సంఖ్య, ఇరవై ఏడో తారీఖు కుజ సంఖ్య. రాహు కుజులు ఇద్దరు కలిస్తే వాహన ప్రమాదం, ఎత్తు నుంచి పడిపోవడం ఏదైనా జరగచ్చు. మనం బాగానే వెళ్తాం, ఎదుటివాడు ఏదైనా వచ్చి కొంచెం మద్యం సేవించి వచ్చి బండి గుద్దేస్తే జరిగేది ఏం లేదు. కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాలి. ఆ వాహన ప్రమాదం తప్పాలంటే ఈ యొక్క బియ్యాన్ని దానం చేసుకొని విధానం చేస్తే అది పోద్ది.
అలాగే నాకు ఒక సందేహం గురువు గారు, దానం ఇచ్చిన తర్వాత ఎవరైతే పంతులు గారు ఉన్నారో వారి పాదాలకి నమస్కరించకూడదు అని అంటున్నారు. అలా చేస్తే ఏమవుద్ది? సాధారణంగా ఏదైనా ఇచ్చినప్పుడు పంతులు గారికి నమస్కారం చేస్తూ ఉంటాం.
నమస్కరించకూడదు. ఎందుకంటే దీనికి ఉదాహరణ చెప్పాలంటే మన ఇంటికాడ కూర్చున్నాం, ఒక యాచకుడు వచ్చాడు. యాచకుడు వచ్చిన తర్వాత అయ్యా అని అడిగాడు, దానం ఇచ్చాం, డబ్బో బియ్యమో ఏదో దానం ఇచ్చాం. ఆడ వయసులో పెద్దవాడు అన్నాడు. అయ్యా పెద్ద వయసు వాడు అని చెప్పి కాళ్ళను మొక్కుతారా? యాచకుడాడు. మనం దానం ఇచ్చిన తర్వాత దాన గ్రహీత ఎప్పుడూ కూడా కాళ్ళకు మొక్కకూడదు. కాలుకు మొక్కితే జరిగేటట్టు బలిచక్రవర్తికి ఏం జరిగింది? బలిచక్రవర్తి వామనమూర్తి వచ్చి మూడు అడుగులు నేలని అడిగాడు. ఒక అడుగునేమో భూమి మీద పెట్టాడు, ఇంకో అడుగునేమో దీన్ని పెట్టాడు. ఈయన బలి చేసిన మొట్టమొదటి దానానికని వచ్చాడని తెలిసి కాళ్ళకు మొక్కాడు. మూడు అడుగు ఎక్కడ పెట్టాడు? పాతాళానికి వెళ్ళిపోయాడు. అందుకని మనం దానం ఇస్తున్నాం. మనం దానం ఇస్తున్నప్పుడు ఎదటివాడు యాచకుడే అనుకోవాలి మనం. ఎట్టి పరిస్థితుల్లోని కాళ్ళకు మొక్కకూడదు. కాళ్ళకు మొక్కుతున్న వచ్చిన దాన ఫలితం పోయింది, నీకు వచ్చిన ఫలితం రావట్లేదు, ఆడికి వెళ్ళిపోతుంది. అందుకనే చేతులు నమస్కరించి నమస్కరించండి. అయ్యా మా బ్రహ్మగారు ఇలాగే చెప్పారండి ఏమనుకోవద్దు. అలాగే కొంతమంది దానం ఇచ్చిన తర్వాత ఏం చేస్తారంటే నీళ్లు తీసి చల్లుతారు, లేకపోతే పక్కన ఉన్న అక్షంతలు చల్లుతారు. అది కూడా తప్పే. అసలు అది టచ్ చేయకూడదు. వాడు ఆశీర్వచనం మీకు అవసరం లేదు. మీరు చేయవలసింది మీరు చేశారు, దానం ఇచ్చారు, ఎలా చేయాలో అలాగే ఇచ్చారు. అది ధర్మకోలా ప్లేట్లో అరిటాకు వేసి ఇచ్చారు బియ్యాన్ని. ఆ బియ్యం వండుకుని తింటాడు. అందుకని మంచి బియ్యం అన్నాను, సన్న బియ్యం కొంచెం కాస్ట్ ఖరీదైన తప్పదు మరి, అటువంటిది ఇవ్వాలి. అలాగే నెయ్యి దీపం పెట్టాలి. నెయ్యి దీపం తీసుకోను అంటారు, తీసుకునేవాడిని ముందే చెప్పాలి, దీపంతో సహా తీసుకోవాలి. ఎందుకని రాహు ప్రమాదం నుంచి కుజ ప్రమాదం నుంచి తప్పాలంటే ఇదే జరగలేదు చంద్ర విధానంలో.
కర్కాటక రాశికి చంద్రుడి అధిపతి కాబట్టి చంద్ర విధానంలో రాహు అనగానే చంద్రుడి శత్రువే కదా. గ్రహణం పట్టితే రాహుగ్రహణం వచ్చింది, చంద్రగ్రహణం అని అనుకుంటాం కదా. కాబట్టి దానికి అత్యధికంగా అది తొలగాలి అంటే బియ్యాన్నిలోని దీపాన్ని పెట్టి మట్టి ప్రమిదని పెట్టి ఇవ్వాలి. ఆ రకంగా చేస్తే ఈ యొక్క వాహన ప్రమాదాల నుంచి బయటపడతారు.
కర్కాటక రాశి వారికి జనవరి నెలలో ఎలా ఉండబోతుంది, అలాగే వీరు చేసుకోవాల్సిన పరిహారాల గురించి కూడా చాలా చక్కగా వివరించారు గురుగారు. ధన్యవాదములు.
ఆయుష్మాన్ భవ.